Hello everyone, welcome to my channel Team Wealthy Minds. ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ I have a question. Financial freedom achieve అవ్వాలంటే ఏం చేయాలి? మీరు కూడా దీని గురించి ఆలోచిస్తున్నారా? అయితే ఈ వీడియో చివరి వరకు చూడండి. ముందుగా నా గురించి స్మాల్ ఇంట్రడక్షన్. నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసింది ప్యాసివ్ ఇన్కమ్ క్రియేట్ చేద్దామని. This is part of my planning to achieve financial freedom. So నేను ఈ జర్నీలో తీసుకున్న ప్రతి ఇంపార్టెంట్ స్టెప్ని నేను ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకవేళ నా ఐడియాలజీ మీకు నచ్చినట్లయితే ఇది మీ ప్లానింగ్లో యాడ్ చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర ఇంకా బెటర్ ప్లాన్ ఉంటే let me know in the comment section so that నేను నా ప్లానింగ్లో అడ్జస్ట్ చేసుకుంటాను. So let's begin the topic. Financial freedom అంటే ఏమిటి తెలుసుకుందాం. ముందైతే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. financial freedom అంటే ఎటువంటి ఫైనాన్షియల్ స్ట్రెస్ లేకుండా ఇనఫ్ సేవింగ్స్ ఉండి, లాట్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్స్ ఉండి, మల్టిపుల్ ఇన్కమ్ సోర్సెస్ ఉండి, అప్పులే లేకుండా desired life style without depending on current job or current salary. So ఒక్క మంత్ శాలరీ లేకపోయినా లేకపోయినా ఆర్ పొరపాటున జాబ్ ఏమైనా అయినా ఇబ్బంది లేకుండా లైఫ్ లీడ్ చేయడమే financial freedom. సో అలాంటి ఫ్రీడమ్ని మీరు కూడా ఎర్న్ చేయాలనుకుంటున్నారా? అయితే కొన్ని ఇంపార్టెంట్ స్టెప్స్ మీ లైఫ్లో యాడ్ చేసుకోవడం వల్ల అది పాసిబుల్ అవుతుంది. ఈ జర్నీలో ఫస్ట్ చేయవలసిన two things, term insurance and health insurance తీసుకోవడం. టర్మ్ ఇన్సూరెన్స్ మీ తర్వాత మీ ఫ్యామిలీని ప్రొటెక్ట్ చేయడానికి యూజ్ అవుతుంది. And health insurance unwanted hospital bills రాకుండా మిమ్మల్ని కాపాడుతుంది. సో ఒక్క హాస్పిటల్ బిల్ చాలండి మీ సేవింగ్స్ అన్నీ జీరో అయిపోవడానికి. పే your self first అండి. ఫస్ట్ మీ పైన మీరు ఇన్వెస్ట్ చేసుకోండి. మీ లైఫ్ని కంఫర్ట్గా లీడ్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీరు పీస్ ఆఫ్ మైండ్తో ఉంటేనే ఇలాంటి ప్లానింగ్ని, ఈ డిసిప్లైన్ని మీ లైఫ్లోకి యాడ్ చేసుకోగలుగుతారు. సో మీ లైఫ్ని కొంచెం బడ్జెట్లో ఎంజాయ్ చేయండి. Create multiple income sources. Like present వస్తున్న నీ యాక్టివ్ ఇన్కమ్ కాకుండా ప్యాసివ్ ఇన్కమ్గా ఏదో ఒక మల్టీ ఇన్కమ్ క్రియేట్ చేయడానికి ట్రై చేయి. ఫర్ ఎగ్జాంపుల్, నేను నా యాక్టివ్ ఇన్కమ్ కాకుండా యూట్యూబ్ని అండ్ ట్రేడింగ్ని ఈ రెండింటిని ప్యాసివ్ ఇన్కమ్గా కన్సిడర్ చేస్తూ ఈ జర్నీని స్టార్ట్ చేశాను. నేను ట్రేడింగ్లో ఎలా చేస్తాను ఏంటని నా ఫర్దర్ వీడియోస్లో వస్తుంటాయి. ప్రజెంట్ యూట్యూబ్ వీడియోస్ని చేస్తున్నాను. సో కొంచెం సపోర్ట్ చేయండి, నా ప్యాసివ్ ఇన్కమ్ రావడానికి హెల్ప్ చేయండి. Eliminate high interest debts. ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్న అప్పుల్ని ముందుగా క్లియర్ చేయడము ఒక బెస్ట్ చాయిస్ అవుతుంది ఈ ఫైనాన్షియల్ ఫ్రీడంలో. ఎమర్జెన్సీ ఫండ్ క్రియేట్ చేసుకోవడం. సో ఎంతో కొంత మీ ఇన్కంలో కొంచెం ఎమర్జెన్సీ ఫండ్ కోసం వేయండి. అది ఎక్కడ పెడితే ప్రాఫిటబుల్ ఉంటుందో నేను ఫర్దర్ వీడియోస్లో మాట్లాడతాను.
Monitor your cash flow. Like ఖర్చులన్నీ మీకు రాను పోను వచ్చే ఖర్చులు అన్నీ ముందుగా తెలుసుకోవడం, ఒక దగ్గర రాసుకోవడం చాలా మంచిదవుతుంది. Because ఎక్కడ వేస్ట్ అవుతుంది మీ ఇన్కంలో, ఎక్కడ మీరు ఇంకా ఎక్కువ సేవ్ చేయొచ్చు అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. And know the difference between needs and wants. Like మీ అవసరాలకు మాత్రమే మీరు ఖర్చు పెట్టాలి, అంతేగాని మీరు కావాల్సిన ప్రతిదానికి ఖర్చు పెట్టకూడదు. మాట్లా ఇవన్నీ కాదు, ఒక థియరిటికల్గా మాట్లాడుకుందామంటే హండ్రెడ్ పర్సెంట్ నీ ఇన్కంలో ఎయిటీ పర్సెంట్ నీ ఇష్టం, life style expenses, house loan, car loan, bike loan or ఫో mobile loans, mobile E M I ఏమైనా పే చేసుకో, ఫ్యామిలీ, కిడ్స్, టూర్స్ ఏమైనా ప్లాన్ చేసుకో. కానీ ట్వంటీ పర్సెంట్ ఇన్కమ్ని నీ కోసం వర్క్ చేసేలా ఇన్వెస్ట్ చేయి. ఈ ట్వంటీ పర్సెంట్లో కూడా డైవర్సిఫికేషన్ అనేది చేయాలి. Like mutual funds, F D, R D, chits, gold, direct stocks, E T F, P P F, Sukanya Samriddhi Yojana, ఇలాంటి చాలా పాయింట్స్ ఉన్నాయి. మనం ఫర్దర్గా దీని గురించి డిస్కస్ చేద్దాము. సో ఈ పాయింట్స్ అన్నీ మీరు మీ లైఫ్లో యాడ్ చేసుకోవడం వల్ల మీరు సర్టెన్ టైంకి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ని అచీవ్ చేయగలుగుతారు. అలాగే నేను చెప్పేది set clear financial goals. So friends, ఇప్పటివరకు నేను చెప్పింది మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ వీడియోని, ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. అండ్ లాస్ట్లీ ఇంపార్టెంట్ థింగ్, నేను ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్ని కాదు, నాకున్న నాలెడ్జ్తో నా ఫైనాన్షియల్ లైఫ్ని ఇలా ప్లాన్ చేసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర ఇంకా బెటర్ చాయిస్ ఉంటే kindly let me know in the comment section. Thank you. And subs నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.